హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasuna Manasu. ఇక ఈరోజు మన కథ వచ్చేసి మై డియర్ విలన్. కథలోకి వెళ్దామా మరి? సెట్టింగ్ వేస్తున్నా మేడం, ఇంకా వన్ అవర్ పడుతుంది అంతే అన్నాడు డైరెక్టర్ భాస్కర్. ఓకే అని అంటూ ఉండగా ఆ అమ్మాయి, hi my dear heroine Gopika గారు, ఎలా ఉన్నారు అంటూ అక్కడికి వచ్చాడు ఆ సినిమా నిర్మాత యాభై ఏళ్ళ మోహన్ రావు గారు. అతనిని చూసి చిన్నగా నవ్వుతూ హాయ్ సార్ అని అన్నది హీరోయిన్ గోపిక. తన ఎదురుగా కూర్చుని, ఎలా ఉంది నీకు ఇక్కడ? నీకు ఇక్కడ అంత సౌకర్యంగా ఉందా? అసలే మా బ్యానర్లో ఫస్ట్ టైం యాక్టింగ్ చేస్తున్నావు, నీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి అని అన్నారు మోహన్ రావు గారు. ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూసుకుంటేనే కదా నెక్స్ట్ ఫిలింలో డేట్స్ ఇస్తావు అని అనుకుంటున్నారు మోహన్ రావు గారు తన మనసులో. నాకు ఇక్కడ అంతా సౌకర్యంగానే ఉంది మోహన్ రావు గారు. అలాగే నేను నెక్స్ట్ ఫిలిం డేట్స్ మీకు ఇవ్వాలి అంటే నాకు ముందు సినిమా స్టోరీ నచ్చాలి, అప్పుడే మీకు డేట్స్ ఇవ్వగలను. అంతేకాని మీరు ఇచ్చే ఈ రిచ్ పబ్లిసిటీ కోసం నేను డేట్స్ ఇవ్వను కదా అని అన్నది ఆయన మనసులో ఏముందో తనకి అర్థమయ్యి. గోపిక మాటలు విన్న మోహన్ రావు గారు, అమ్మో పిట్ట కొంచెం కూతగనం అంటే ఇదేనేమో, నిండా పాతికేళ్ళు కూడా లేవు, నా మనసులో ఏముందో పసిగట్టేసింది అని అనుకుంటున్నారు మోహన్ రావు గారు. మోహన్ రావు గారు అంటారు, ఈ మాత్రం క్లారిటీ ఇచ్చావు కదమ్మా చాలు, నెక్స్ట్ సినిమా ఓ రేంజ్లో రాశాను, సినిమా చాలా బాగుంటుంది స్టోరీ అంటారు మోహన్ రావు గారు.
చూద్దాంలేండి, ముందు ఈ సినిమాని కానివ్వండి, తర్వాత దాని గురించి ఆలోచిద్దాం అని గోపిక అంటూ ఉండగానే, మేడం నెక్స్ట్ సీన్కి ఇంకా టైం పడుతుంది అంట, మీరు క్యాన్వాస్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకోండి మేడం, నెక్స్ట్ సీన్కి ఫేస్ ఫ్రెష్గా కనిపిస్తుంది అని అంటుంది Anika. Gopika assistant Anitha. Thank God Anitha టైంకి వచ్చి నన్ను సేవ్ చేసింది, లేదంటే ఏమయ్యేదో అని ఆలోచిస్తూనే, ఓకే నిర్మాత గారు, నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను, సెట్ రెడీ అయ్యాక అవ్వగానే పిలవండి అని తను అంటూ గోపిక మరియు గోపిక వెనకాలే అనిక కూడా వెళ్తారు. ఇద్దరు కలిసి క్యాన్వాస్లోకి వెళ్తారు. మా దగ్గర డబ్బులు ఏమైనా చెట్టుకు కాస్తున్నాయా, తొందరగా నువ్వు సెట్ రెడీ చెయ్యి అని అంటూ అక్కడి నుంచి వెళ్తారు మోహన్ గారు. స్టోరీ ఇంకా ఉంది ఫ్రెండ్స్, ప్లీజ్ ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి కథలతో మీ ముందుకి వస్తాను. అలాగే ఈ స్టోరీ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ కూడా చేయండి ఫ్రెండ్స్.